కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం కూడా చూడండి. రెండవ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము.
మన గుడారమైన ఈ నివాసం.
దేని గురించి మాట్లాడుతున్నాడు? భూమి మీద మన గుడారమైన ఈ నివాసము అంటే ఏది మన గుడారము, ఏది మన నివాసము? దేని గురించి మాట్లాడుతున్నాడు? పూర్తిగా చదవండి ఆ వచనాన్ని. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను ఆ చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైనా నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? భూమి మీదనున్న మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను అంటే దేని గురించి మాట్లాడుతున్నాడు? దేని గురించి మాట్లాడుతున్నాడు? మనము నివసించే హౌస్ కాదు, ఇల్లు కాదు, మన శరీరము, ఈ దేహము, శరీరం, భూమి మీదనున్న మన గుడారము. ఇది కూడా ఒక గుడారమే, శరీరం కూడా ఒక గుడారమే. ఈ గుడారము శిథిలమైపోయినను ఆ చేతి పని కాక అంటే మనుషులతో కట్టబడింది కాదు, ఆ దేవుని చేత కట్టబడినదియు ఆ నిత్యమైనది అని నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. రెండవ వచనంలో అన్నాడు, మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనపడుదుము. ఎక్కడా? మనము దిగంబరులం కాదు, నీతి వస్త్రములు ధరించిన మనము అక్కడ కనపడతాం. కాబట్టి భూమి మీద ఉన్న మన శరీరము అనే ఈ గుడారము శిథిలమైపోతుంది. అందుకే నిలువరమైనది మనకి ఏది ఇక్కడ లేదు. ఈ ఆకాశము నిలువరమైనది కాదు, ఈ భూమి నిలువరమైనది కాదు. ఈ లోక భాగ్యాలు, తర్వాత ఈ లోక భోగాలు, ఈ లోక సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతలు ఏవి నిలువరమైనవి కావు. నువ్వు పొందిన రక్షణ, రక్షణ వలన పొందుతున్న స్వాస్థ్యమే నిలువరమైనది తప్ప ఏది నిలువరమైనది కాదు. అర్థమైందా? ఏది నిలువరమైనది కాదు. మరి ఇంత నిలువరము కాని దాని కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం. అర్థమవుతుందా? పరిగెత్తుతూ ఉన్నాం. ఎంతో ఏదో కావాలని, ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఇంకా కావాలని ఏదో పరిగెత్తుతున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఒక్క క్షణములో